Ex army director, J V defence academy పెద్ద చేతుల మీదుగా మరొక ముఖ్య సన్మాన గ్రహీత అయినటువంటి శేషయ్య గారి పల్లె అంజనప్ప గారు, కళాపోషకులు. నిజానికి పాపం కొన్ని వందల కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వచ్చి మా పిలుపు మేరకు ఆయన రావడం అన్నది ఇది మన విశాఖపట్నం కళాకారులు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ అంజనప్ప గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి గట్టిగా చెప్పండి. ఆయన పెద్ద చేతి మీదుగా సన్మాన కార్యక్రమం జరిపించవలసిందిగా కోరుచున్నామండి.
అలాగే అంజనప్ప గారు అనంతపురంలో జన్మించి ఒక కళాకారుడు, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఒక ఉపాధ్యాయుడిగా మట్టిలో మాణిక్యాలు వెలికితీత అనే కార్యక్రమంపై సుమారు దగ్గర దగ్గర రెండు వందల మంది కళాకారులకి కళాభిషేకం పేరుతో మన కళా జగతికి పరిచయం చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ అంజనప్ప గారు. మరి అటువంటి వారికి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం చేసుకోవడం అనేది మన అదృష్టంగా భావిస్తూ అటువంటి సన్యా అటువంటి సన్మాన కార్యక్రమానికి దోహదపడినటువంటి మారుతీ ప్రసాద్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you. Sir అలాగే అంజనప్ప గారికి తన అభిమానులు సత్కారం చేస్తున్నారు సార్. అందులో భాగంగా మునేశ్వర గారు,
అంజనప్ప గారికి సన్మానం చేసేవాళ్ళు ముందుకు వచ్చేయండి.
మునేశ్వర గారు వాళ్ళ అభిమానులు ఎవరు ఉంటే సరే మీదకి వచ్చి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నామండి. తొందరగా అయిపోయిన ఖాళీ చేయండి సార్ ప్లీజ్.
తీసుకోండి, మీరు తీసుకోండి.
రండి. కోన లక్ష్మణరావు గారు, కింద శ్రీనివాసరావు గారు,
ఏంటి గాజువాక కళాకారులు అందరం కలిసి వారికి సన్మానం చేస్తున్నాం.
పట్టు వస్త్రాలతో గాజువాక కళాకారులు సన్మాన పత్రం పట్టు వస్త్రాలతో కూడా ఘన సత్కారం చేయదలుచుకున్నవారు తొందరగా రావాల్సిన కోరుతున్నామండి. బగాది సారథి గారు, సాయి గారు, మురళీధర్ గారు, గురువర్యులు ప్రముఖ హార్మోనిస్ట్ మురళీధర్ గారు, దయచేసి అయిపోయిన అలాగా దయచేసి గాజువాక కళాకారులకు అవకాశం వస్తుందిగా కోరుచున్నామండి. వాళ్ళ గ్రూప్ ఫోటో తీసుకుంటారు, సన్మాన పత్రం పట్టు వస్త్రాలతో సత్కారం చేయదలుచుకున్నారు. ఎందుకంటే తదుపరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ప్లీజ్. లేకపోతే సరే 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 అయ్యా, దయచేసి తదుపరి కార్యక్రమాలు చాలా ఉన్నాయండి, మమ్మల్ని అర్థం చేసుకుంటారని కోరుచున్నాము. అయిపోయినటువంటి వాళ్ళు ఖాళీ చేయాల్సి కోరుచున్నామండి. Thank you, thank you,
ఈ అంజనప్ప సార్ గారు నాది తెనాలి ఆయన తెనాలి కాకపోయినా నాది అనంతపురం జిల్లా, ఆయనది అనంతపురం జిల్లా. నా సాయశక్తుల ఈ ఆర్ట్ని తయారు చేసి ఈ రోజుకి ఈ రోజే దాన్ని ఫ్రేమ్ కట్టించుకొని తేవడం జరిగింది. మేము పేపర్ ఆర్టిస్ట్, ఇది ఆయన కోసం తయారు చేసుకుని రావడం జరిగింది.
thank you sir, thank you. అయ్యా దయచేసి అలాగే నారాయణ గారి చేతి మీదుగా బొకే ఇవ్వాల్సిందిగా కూర్చున్నామండి.
అన్నా అన్నా అన్నా
ఒకసారి గట్టిగా చెప్పట్లు.
సార్ చూడండి సార్,
అయ్యా కళాకారులకు ముఖ్య ముఖ్య విజ్ఞప్తి, తదుపరి కార్సింగ్ కార్యక్రమం ఉంది. కావాల్సిన ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నామండి. తుని భజన బృందం బాలు గారు అక్కగారైనటువంటి అచ్యుతంప గారి చేతుల మీదుగా ఘన సన్మానంతో పాటు పదివేల రూపాయలు విరాళాన్ని కూడా అందజేస్తున్నారు అంజనప్ప గారికి. Thank you sir, thank you. అలాగే తుని నుంచి విజయనగరం గ్రామ వాస్తవ్యులు ప్రముఖ ఆర్మేస్ తండ్రి అవార్డు గ్రహీత మురళీధర్ గారు చేతి మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే విజయసారథి గారు, నాని గారు, సారథి గారు, thank you Murali గారు, సాయి గారు, అలాగే దానిని నాన్న సెలవు సత్కరించారు. Thank you sir, thank you. Next next అలాగే తుని గ్రామ వాస్తవ్యులు భజన బృందం వారు అంజనప్ప గారికి ఘన సన్మానంతో పాటు పదివేల రూపాయల విరాళాన్ని కూడా మరి ఇవ్వదలుచుకున్నారు. ఒకసారి గట్టిగా చెప్పట్లు. దయచేసి అయిపోయిన వాళ్ళందరూ కూడా సీట్లు ఆశీర్వాదంగా కోరుచున్నామండి. తదుపరి కార్యక్రమం ప్రారంభించదలుచుకున్నాము. తదుపరి కార్యక్రమం
చూడండి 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 రండి, చూడాలి చూడాలి గురుగారు, అలా ఉండండి పర్లేదు,
thank you sir, thank you Balu గారు, ప్లీజ్.
చూడండి చూడండి.
టైం అయిపోతుంది. మీరు మీరంటే
అలాగే సంస్థ కార్యదర్శి ఉప్పాడ అప్పారావు గారు, Thank you Anjanappa గారు, thank you very much.
అవును.
మరి స్టేజ్ ఖాళీ చేసి తమ తమ సీట్లు ఆశీర్వాదం కోరుచున్నామండి. దయచేసి.
మొంతా లక్ష్మీనారాయణ సార్ కొంచెం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నమస్కారం. మరి ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నన్ను ఈ విశాఖకు పరిచయం చేసినటువంటి పెద్దలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, వారి తరపున ఈరోజు అసలు సారు పరిచయమే లేదు, నాకు ముఖ పరిచయం లేదు, మాట్లాడలేదు. కానీ వారు నన్ను ఈ సన్మానానికి ఆహ్వానించ ఆహ్వానించడం అనేది చాలా ఆనందదాయకం. వారికి నేను చాలా రుణపడి ఉంటాను. మరి సార్ నటిస్తుంటే, ఒక వీరబాహునిగా నటిస్తుంటే చాలా ఎంతో ఎమోషనల్గా ఉంది. కులమతాలకు అతీతంగా ఉండాలన్నటువంటి సారాంశాన్ని అక్కడ చెప్పడం చాలా గొప్పతనం. మరి అక్కడ ఎక్కడో దూరాన చూస్తున్నావు, మరి చక్కని మా రాతలో రాస్తున్నావు అని ఒక పాట పాడినారు సార్. నిజంగా ఆ మా దేవుడు ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు సృష్టిస్తాడో అది అయోమయం అందరికీ తెలియదు, నా అది ఎవరికి కూడా అందుపట్టనటువంటి విషయం. అందుకనే మరి ఈరోజు ఇంతమంది గుండెల్లో గుర్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వాళ్ళ తండ్రి గారు నిజంగా అదృష్టవంతులు. మరి ఆమె కూడా మరి మరుపిచ్చిన మహదేవా ఏమిటి లీలా, మరపిచ్చిన మహదేవా ఏమిటి లీలా, బంధాలను ముడివేస్తూ ఆడుకుంటవేలా, మరపిచ్చిన మహదేవా ఏమిటి లీలా, బంధాలను ముడివేస్తూ ఆడుకుంటవేలా, ఎక్కడున్నావో ఏ లోకానున్నావో, ఎక్కడున్నావో ఏ లోకానున్నావో, వంకాయల ఉషారాణి ఇలా వేపువయ్యావు, వంకాయల ఉషారాణి ఇలా వేపువయ్యావు, ఎక్కడున్నావో ఏ లోకానున్నావో, వంకాయల ఉషారాణి ఇలా వేపువయ్యావో. నిజంగా నాకెందుకో ఇప్పుడిప్పుడు పుట్టినటువంటి ఒక ఒక స్పృహ ఆలోచన. మరి ఇంతకంటే మనము ఎక్కువగా ఏం చేయలేము కాబట్టి ఆ మహాతల్లి తండ్రికి తగ్గ తనయగా తన యొక్క పేరు రోజు గుర్తుంచుకునేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఇంతమంది కళాకారు నాకు అనిపించింది. ఇంకొకటి ఏమంటే వంకాయల ఉషారాణి అని ఉన్నారు కదా, వంకాయల ఉషారాణి కాదు, నేను అనుకుంటున్నాను వందలాది కళాకారులకు ఊపిరి పోస్తున్నట్టు ఉషారాణి.
మరి ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు నిజంగా వారికి పాదాభివందనాలు తెలియజేస్తూ సార్, మరి అందరికీ కూడా పేరు పేరున ఉన్నటువంటి తక్కువ సమయంలో ఎక్కువ పేర్లు చెప్పలేకపోతున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను మన్నించి మిమ్మల్ని నల్లనయ్య గారు పెద్దలు, మరి వారితో ఎంతో స్ఫూర్తిగా నేను ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటాను. వారే నాకు స్ఫూర్తి ఈ కళారంగం పైన. మరి అందరికీ కూడా మరొకసారి నా పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ఎంతో మంది దూర ప్రాంతాల నుంచి నా కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir.
Chiranjeevi Sukhibhava, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
మా దయచేసి వాళ్ళందరినీ కిందకి పంపిస్తే కార్యక్రమాన్ని. అలాగే జై జవాన్.